ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తమ ఎమ్మెల్యేల పనితీరు సరిగా లేదని సీరియస్ అయ్యారు. అసెంబ్లీ సమావేశాల సమయంలో కొందరు ఎమ్మెల్యేలు తీరు పట్ల ఆయన ఆగ్రహంతో ఉన్నారు. సమావేశాల సమయంలోనే పార్టీ ముఖ్య నేతలతో వారి తీరుపైన సీరియస్ అయినటువంటి పరిస్థితి. తాజాగా మంత్రివర్గ భేటీలో కూడా అధికార ఎజెండా తర్వాత మరోసారి ప్రస్తావన చేసినటువంటి పరిస్థితి. దీనికి వారిని త్రోవలో పెట్టాల్సినటువంటి బాధ్యత ఇన్ఛార్జి మంత్రులకు అప్పగిస్తున్నాము అనేటటువంటి విధంగా దిశానిర్దేశం చేశారు. ఇన్ఛార్జి మంత్రులు తమ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను నియంత్రించాలని, ఎమ్మెల్యేలు చేస్తున్నటువంటి తప్పొప్పులను వారికి తెలియజేసి సరిచేయాలని సూచించారు. వినకుంటే తన దృష్టిలో పెట్టాలని కూడా తెలిపారు. ఇదంతా ఇన్ఛార్జీల మంత్రుల మంత్రుల తాలూకా బాధ్యత అని ఆయన తెలియజేశారు. మరి ఈ విధంగా లేదు అనుకుంటే అలా చేయలేకపోతే రాజకీయంగా నష్టపోతామని, రాజకీయంగా సమన్వయం చేసుకుంటూ వారికి సరైనటువంటి నిర్దేశం చేయాలని, అది మీదే బాధ్యత అని ఆయన చెప్పటం, అదే సమయంలో మంత్రులకు కొన్ని సూచనలు కూడా సలహాలు ఇవ్వటం, మంత్రులు శాఖాపరంగా ఎలాంటి విమర్శలకు అవకాశం ఇవ్వకుండా పని చేయాలని, ఒకవేళ ఏదైనా విమర్శ వచ్చినా వెంటనే స్పందించాలి, ఈ విషయంలో ఎలాంటి అలసత్వం చూపించినా అందరం నష్టపోతామని ఆయన తెలియజేశారు. దేశంలోని తూర్పు ప్రాంత రాష్ట్రాల్లో కనెక్టివిటీ, పారిశ్రామిక ఉత్పత్తి, ఉపాధి అవకాశాలను మెరుగుపరిచేందుకు ఉద్దేశించినటువంటి పూర్వోదయ పథకంలో ఏపీని కూడా చేర్చారని, ఈ పథకాన్ని పూర్తి స్థాయిలో ఉపయోగించుకోవాలని సీఎం సూచించారు. మౌలిక సదుపాయాల అభివృద్ధి, రహదారులు, రైల్వేలు, జలమార్గాలు, విద్యుత్తు ఉత్పత్తి ఇట్లాగ పెంపునకు పూర్వోదయ పథకం దోహదపడుతుంది. హార్టికల్చర్, ఆక్వాకల్చర్ వంటి రంగాలకు ఊపు తెస్తుందని అన్నారు. ఈ పథకం కింద రాష్ట్రానికి రానున్నటువంటి రెండు మూడేళ్లలో సుమారు అరవై ఐదు వేల కోట్లు వచ్చే అవకాశం ఉందని సీఎం చంద్రబాబు వివరించారు. కడప జిల్లాలో జిందాల్ ఉక్కు కర్మాగారం కూడా రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా పూర్తి చేస్తామని ఆయన తెలియజేశారు. నమస్తే.